దుబ్బాక ఆత్మ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం ఈ రోజు దుబ్బాక నియోజకవర్గంలో ఆత్మ కమిటీ చైర్మన్ గా గాంధారి నరేందర్ రెడ్డి మరియు ఆత్మ కమిటీ డైరెక్టర్లుగా పాలక వర్గం ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది ముఖ్య అతిథిగా దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాస్ రెడ్డి మరియు సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జి పూజల హరికృష్ణ వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉపాధ్యక్షులు మండల సీనియర్ నాయకులు అన్ని గ్రామాల అధ్యక్షులు వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇందిరమ్మ కమిటీ సభ్యులు సోషల్ మీడియా మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ప్రమాణ స్వీకరణ విజయవంతం చేయడం జరిగింది దుబాగర్ వ్యవసాయ నిర్జ ఆత్మ బ్లాక్స్ అనుసరించి వ్యవసాయ మరియు అనుబంధ శాఖలను ఐన ఉద్యాన శాఖ పశువర్ధక శాఖ మత్స్యశాఖ పట్టు పరిశ్రమ శాఖ మరియు మార్కెటింగ్ శాఖ ద్వారా చేపట్టే వివిధ పథకాలను రైతులకు దగ్గర దగ్గరికి చేర్చడానికి నా యొక్క శక్తి మేరకు కృషి చేస్తారని నూతన వ్యవసాయ శాఖ పద్ధతులను మరియు సాంకేతిక విషయాలు రైతులు రైతుల దగ్గరికి చే ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి రైతులకు సేవ చేస్తారని ప్రమాణం చేస్తున్నారు ప్రభుత్వంలో మీకు ఆత్మ కమిటీ ద్వారా దుర్భాగ్య నియోజక రైతాంగానికి సేవ చేయకు అభివృద్ధి ఒక మంచి పరిణామం కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ ప్రాంత రైతాంగం వారి అభివృద్ధి కోసం నిరంతరం మీరు శ్రమించి ప్రభుత్వానికి మంచి పనిచేస్తున్న బాధ్యత ఆత్మ కమిటీ పైన ఉంది ఎందుకంటే మనము ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రజా ప్రభుత్వంలో రైతు రుణమాప్తి కావచ్చు రైతన్నాల కురి కరెంటు ఇల్లు రెండు ఇల్లు కావచ్చు మరి గ్యాస్ ఈ రోజు ఐదు వందల రూపాయలకు అందిస్తున్నాం అదే కాకుండా ఇద్రామైలు ఏకకాలంలోవత్సరంలోనే దుర్భాగం పేద రైతన్నాలకు మరి మూడు వేల ఐదు వేల ఇల్లు ఒక సంవత్సరంలోనే శాంక్షన్ చేస్తారు ప్రజాప్రభుత్వండి రైతుల ప్రభుత్వం మన ఇప్పుడే మన ఉస్మాబాద్గా కూడా రైతు మేళా జరుగుతా ఉంది రైతులు ఏ విధంగా ఆర్థికంగా పైకి తీసుకురావాలి ఎందుకంటే డెబ్బై శాతం మంది రైతాగా తెలంగాణ రైతు రైతుల వారి జీవనోపాధి రైతు వ్యవసాయం కాబట్టి రైతుని వాళ్ళని అభివృద్ధి చేసినప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇంకా ఎన్నో సంశోధన కార్యక్రమం అది కూడా సన్నభ్యం కూడా మనము సన్నభ్యం ఏ రాష్ట్రాల్లో సన్నభ్యం లేదా కానీ మన ప్రభుత్వంలో ఇంటికి పేదవాడికి సన్నభ్యం ఇస్తున్నాం మరి సన్నభ్యం అంటే రైతాగానికి ఐదు వందల రూపాయలు బోర్స్ ఇస్తున్నాం ఇన్ని పథకాలు మన రైతుల దగ్గర

కావచ్చు సర్పంచ్ కావచ్చు సెక్యూరిస్ కావచ్చు గెలిపించాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది మీ అందరి పైన ఉంది గ్రామ గ్రామాలు ఉండండి ఏ విధంగా ఈ ప్రజా ప్రభుత్వం మన రైతాంగానికి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తుందో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఈ నాలుగు సంవత్సరాలు ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ తీర్చాలి కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడే మన రెండు వేల ఇరవై ఐదు మన మన కాంగ్రెస్ పార్టీ చేత దుర్భాగ్యం ఎగురుతారు కాబట్టి ప్రజల కార్యకర్త సమాజం ఒక శాసనప్పుడు మీరే అనుకోండి మీరే ఎంపీ అనుకోండి మీరే చెప్పి తీసుకోండి ఖచ్చితంగా ప్రతి ఒక్కసారి మనం కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు పది సంవత్సరాల వల్ల దుర్భాగ్యవసర ఎంతో మత కేవలం గడిచిపోయిన కలుగుతా ఉంటే ఇక్కడ గెలిచిన నాయకుడు బహుళంగా చూసిన దానిపై ప్రాంత కృషి కాబట్టి మన ప్రభుత్వంలో మన పాత్ర కాబట్టి మన ప్రజల దగ్గర కూడా ప్రజల మళ్ళీ రాబో స్థానిక